రాహుల్ గాంధీ భారత న్యాయ జోడో యాత్ర చేస్తుండగా బీజేపీ దాని అనుబంధ పార్టీలు దాడి చేయడం నీచమైన చర్య అని బద్వేలు మాజీ ఎమ్మెల్యే సీఎం కమలమ్మ తీవ్రంగా ఖండించారు. కడప జిల్లా పోరుమామిల మండలంలో మాజీ ఎమ్మెల్యే కమలమ్మ స్వగృహంలో మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ దేశ స్వాతంత్ర్యం కోసం అనేక పోరాటం చేసిందన్నారు. ఆ పోరాటాల ఫలితమే దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందన్నారు. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కోసం ఎంతో కాలం సేవ చేసి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ దేశం కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయక పనిచేశారన్నారు.
ఇలా జరగ. దాని శ్రీరాము. ఏమన్నా?
దీనికి ఇచ్చారా?
Then sir Vijay గారు, సార్ సాయి గారు చూడండి. విజయ్ గారు ఒక నిమిషం. ఇలా చూడండి.
అక్కడికి కంపల్సరీ.
వాళ్ళకి ఎవడన్నా.